అందరికీ welcome. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాం. సో నేను చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకు అంటే స్కూల్లో ఇంతకుముందు ఈనాడుది స్పీచ్ కాంపిటీషన్ అయితే అయ్యిందనమాట. ఆ టైంలో నేను సెకండ్ వచ్చాను. సో బట్ హవెవర్ నేను సెకండ్ వచ్చాను and I'm happy, everything was going good. తర్వాత ఏమైందంటే రీసెంట్గా ఎస్టర్డే ఓన్లీ ఏమైందంటే మళ్ళీ వాళ్ళు ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళకి మళ్ళీ ఉంటుంది కాంపిటీషన్ అని చెప్పారనమాట. అంటే ఇలా మా ఒక్క స్కూల్కే కాదు, థర్టీన్ స్కూల్స్కి అందరికీ, అంటే డిఫరెంట్ డిఫరెంట్ డ్రాయింగ్లో, ఎస్సే రైటింగ్, స్పీచ్. సో అయితే నేను స్పీచ్లో వచ్చాను కాబట్టి సెకండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళని ప్రతి స్కూల్ నుంచి తీసుకుంటారు. సో మా స్కూల్లో నేను సెకండ్ వచ్చాను కాబట్టి ఆ స్పీచ్లో నన్ను కూడా తీసుకెళ్లారనమాట. సో ఈరోజు యాక్చువల్గా నేను వెళ్ళాలని అనుకోలేదు. ఫస్ట్ థింగ్ నేను వెళ్ళాలని అనుకోలేదు, అంటే నేను డిమోటివేట్ అయిపోయాను. ఎందుకంటే లాస్ట్ టైం మన స్కూల్లోనే నాకు రాలేదంటే హౌ ఎలా అంత థర్టీన్ స్కూల్స్ నాకు ఎలా వస్తుంది అని ఒక థింకింగ్ అండ్ అలా అయిందనమాట. సో బట్ హవెవర్ మా పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ వల్ల, మెయిన్లీ my teachers encouragement వల్ల, మా class teacher and social sir, P T sir encouragement వల్ల హవెవర్ నేను వెళ్ళాను అనమాట. సర్ప్రైజింగ్లీ ఏంటి అంటే నేను ఫస్ట్ వచ్చా. I don't know, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను నేను ఫస్ట్ వచ్చానని. So you can see I got cooker as gift and next the certificate Eenadu కాంపిటీషన్ది. I'm very happy and very thankful to my parents, my teachers. Thank you. Me motivation వల్లనే నాకు ఫస్ట్ వచ్చింది. ఫస్ట్ వచ్చినంత మాత్రాన ఇది నా ఒక్కదాని వల్ల అని చెప్పను, మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇప్పుడు ఫస్ట్ వచ్చాను అండ్ వెరీ హ్యాపీ. అండ్ ఇప్పుడు నేను టైం వచ్చేసి వన్ ఫిఫ్టీ అవుతుంది అనమాట. నేను మార్నింగ్ టెన్కి ఏమో వెళ్ళాము అనుకుంటా. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే మేము వన్ థర్టీకి అలా వచ్చాము. సో ఇంకా నేను లంచ్ చేయలేదు, అందుకని చెప్పి నేను మా స్కూల్లో టీచర్స్ని అడిగేసి ఇంటికి వచ్చాను. And my parents don't know that I came to house and I got first అని. సో చూద్దాం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో. నేను వాళ్ళ ముందు నేను తీయలేను కాబట్టి మా చెల్లెలకి తెలిసిపోయింది. కుక్కర్ కింద పెట్టేస్తే బెడ్ కింద డౌట్ రాకుండా, అంటే వాళ్ళ ముందు నేనే తీసి ఇవ్వాలి సర్ప్రైజ్గా. అండ్ అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్ ఇప్పుడు తీసి పెట్టాలి. ఇక్కడ ఎక్కడొకటి పెట్టేస్తాను. బెడ్ కింద కుక్కర్ పెట్టాను, బీరువాలో నా సర్టిఫికేట్ పెట్టాను. అసలు డౌట్ రాదు, అసలు ఓపెన్ చేయరు, అసలు చూడరు. సో వాళ్ళు వచ్చాక మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోవాలి. Bye bye. Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా చాలా బాగున్నాం. డైలీ మా అమ్మ నాన్న కాఫీ ఇవ్వాలి.
తల్లి.
అమ్మ అలానే పెట్టు, కాఫీ తాగి ఎలా అని చెప్తారు.
Wow,
Thank you.
wonderful, mind blowing.
So వాళ్ళు నన్ను అడగకపోయినా నేనే కాఫీ పెట్టి తాగండి తాగండి అని పెట్టించాను. అండ్ లేటర్ వాళ్ళని ఇలా మాటలు పెట్టి సడన్గా గిఫ్ట్ తేవడానికి వెళ్ళాను అనమాట నేను. చూద్దాం ఇప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో.
ఫస్ట్ వచ్చా స్పీచ్లో ఫస్ట్ వచ్చామా?
నిజమా?
అవును.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయ్యింది నీవేగా.
సో ఫైనల్లీ
మరి బర్రె రాలేదు.
అందుకే సో రాలేదని చెప్పారు అనమాట. ఇట్లా కాఫీ ఇచ్చి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి అలానే పెట్టా.
అయ్యో, ఇది రావడం కాదు, నువ్వు ఫస్ట్ రావడం. దేవుడా.
ఓ సర్టిఫికెట్.
ఓ అబ్బా,
అక్కడ చూపించు, అక్కడ చూపించు, అక్కడ చూపించు.
సో ఎస్, ఫైనల్గా ఫస్ట్ వచ్చాను అనమాట. ఎలా ఫీల్ అవుతున్నావు నాన్న?
అయ్యో
ఎలా ఫీల్ అవుతున్నావు?
నేను కొత్త ఫీల్ అవ్వడానికి ఏముంది?
అయ్యో బాబు,
నా కూతురు అంటే ఎప్పుడు ఫస్ట్ వస్తుంది. అంటే ఇప్పుడు కా
రాగానే అడిగిన ఏమైంది అని అంటే అమ్మ దొబ్బిందమ్మా అని చెప్పింది. అవునా సర్లే అని అప్పటికే అనిపించింది నా మనసుకి.
ఈనాడు ఈనాడు
సరేలే చదువుకోలేదు నిన్న కానీ పాపం, సర్లే కానిలే అన్నట్టు లైట్ తీసుకున్నా.
సో చాలాసేపు నుంచి మా అమ్మ నాన్నకి ఎప్పుడైనా ఏ విషయం చెప్పాలన్నా కూడా లేట్ చేస్తూనే ఉంటారు అనమాట.
ఈనాడు స్పీచింగ్ ఒక్కరు జాగమ్మ.
అయ్యో
ఈనాడు స్పీచింగ్ కాంపిటీషన్లో నా కూతురు ఫస్ట్ వచ్చింది. అసలు రాతలి
ఎస్, రీజనల్ లెవెల్లో అనమాట. అంటే నేను స్కూల్ లెవెల్లోనే రావాలి అని నేను మైండ్లో పెట్టుకున్నా, కానీ దేవుడు నీకు ఇక్కడ స్కూల్ లెవెల్లో నువ్వు ఆగిపోతున్నావు, నీకు ఇక్కడ కాదు అని చెప్పి థర్టీన్ స్కూల్స్లలో స్పీచ్లో నేను ఫస్ట్ వచ్చాను అనమాట.
అయ్యో,
ఎన్ని స్కూల్స్ అమ్మా?
థర్టీన్ పదమూడు స్కూల్స్
College college.
పదమూడు స్కూల్లోనా కలిపితే నువ్వు ఫస్ట్.
నేను ఫస్ట్.
ఓ చాలా హ్యాపీ అబ్బా. నువ్వు చెప్పింది
మా అమ్మ ఎప్పుడో చిన్నప్పుడు ఈ గ్లాస్ గెలిచింది, నేను ఈ కుక్కర్ గెలిచాను.
చిన్నప్పుడు నిజంగా.
మా మా అమ్మ వాళ్ళ టైంలో ఈ గ్లాస్ గొప్పది. సో ఇప్పుడు మన టైంలో కుక్కర్. అమ్మ గేమ్స్ ఆడి గెలిచింది, నేను స్పీచ్ చెప్పి గెలిచాను.
మర్రే నేను కానీ అప్పట్లో ఎస్సే రైటింగ్లో వచ్చింది. ఓ చిన్న లిడ్ గాని వచ్చిందా కుక్కర్కి?
ఓ ఇక్కడ ఇలా చూడు.
ఓ లిడ్ గాని వచ్చింది. మా ఇంట్లో ఇంత చిన్న కుక్కర్ లేదు, మొన్ననే రీసెంట్గా అనుకున్నాము తీసుకోవాలి అని.
ఆహా.
ఇట్లా పట్టుకో.
సో మా అమ్మ తీసుకోవాలనుకుంది, నేను గెలుచుకో మా అమ్మ తీసుకోవాలని అనుకుంది, నేను తీసుకోవాలనుకున్నా, కానీ మా అమ్మ కొనాలనుకుంది, నేను గెలుచుకొని తీసుకొచ్చా. సో ఎస్, ఫైనల్గా నేను గెలిచిన నేను గెలిచిన కుక్కర్.
వావ్ సూపర్, ఇది చాలా బాగుంది.
సో దీంట్లో ఏమైనా చేసుకొని తినాలి.
అబ్బా, ఇట్లా నాన్ స్టిక్ కానీ గెలుచుకో.
అమ్మ లేడీస్ కదమ్మా, గిన్నెలు బాగా ఇష్టం.
అమ్మ గిన్నెలు చూసి హ్యాపీ.
ఏ చాలా బాగుంది అసలు.
నాన్న నువ్వెలా ఫీల్ అవుతున్నావు?
మీ నాన్నకి మందు బాటిల్ తీసుకొచ్చి.
నా దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటంటే, అంటే మీకు ఇది రాలేదు అని చెప్పి నాలా డిప్రెస్ అయిపోకండి.
అబ్బా
అంటే మీకు ఇక్కడ రాలేదు అంటే మీకు ఇంకెక్కడో దేవుడు దీనికంటే పెద్ద రాసి పెట్టుంటాడు. సో అందుకే మనం ఇక్కడ ఓడిపోయి ఉంటాము.
అసలు నిన్న చదువునే చదవలేదు.
చదవాలంటే చదవలేదు.
ఈరోజు పొద్దున ఒక half an hour half an hour twenty minutes ఒక్కటే చదివింది.
ఓం నమః శివాయ.
అది కానీ వాళ్ళ సార్ అడిగిండు పాపం, ఇట్లా ఎంత బాగుందో
ఓ ఈనాడు.
అవును చూడు బాగుంది కదా.
So thanks, mainly thanks to my parents and my teachers.
ఏది ఇట్లా పట్టుకో.
ఏం గెలుచుకొచ్చిందా?
మరి అసలు కొన్ని వేలు పెట్టి తెచ్చుకున్నా ఇంత ఆనందం ఉండదు, కానీ నా కూతురు గెలుచుకొచ్చింది ఇది.
హ్యాపీ ఉంటుంది.
దీంట్లో ఏం చేస్తావు?
పప్పు చేస్తుంది.
పప్పు చేయాలనా? అమ్ముకి ఏది ఇష్టమో అదే చేద్దాం. చాలా బాగుందమ్మా.
ఎస్, ఫైనల్
గెలిచానని చెప్పి అమ్మా ఇది ఓడిపోయానని చెప్పి కుంగిపోవద్దు, సరేనా?
పొంగిపోవద్దు, కృంగిపోవద్దు.
ఎప్పుడు ఇదే ఉండాలి, సరేనా?
దానికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే మార్నింగ్ మా అమ్మ నాన్న కాళ్ళు మొక్కాను అనమాట. సో అది కూడా మెయిన్ reason.
ఈరోజు పొద్దున్న వెళ్ళేటప్పుడు బయట వరకు వెళ్ళింది, మరి సడన్ గా వచ్చి నేను కిచెన్ లో ఉన్నప్పుడు కాలు మీద పడింది.
Yes
shock అయినా నేను నిజంగా, అసలు ఏంది ఇట్లా కాలు మీద పడింది అని.
ఓకే తల్లి, వాకింగ్ వస్తావని మామూలే జీవితంలో అమ్మా.
ఏందబ్బా తల్లి అన్నట్టుగా.
ముందు చాలా ఉన్నాయి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.
yes.
నా కూతురు ఎప్పుడు విజయం సాధించాలని ఏమ్మా.
హరే రామ్ శంకర.
ఓకే
So yes friends, ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది అనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయినా కూడా నేను మా అమ్మ నాన్నకి ఇలా చేసే సర్ప్రైజెస్ మాత్రం ఎప్పటికీ ఎండ్ అవ్వవు. సో అమ్మ నాన్న ఇట్లాంటి సర్ప్రైజెస్ నా నుంచి ఐష్ నుంచి తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఎలా ఫీల్ అవుతున్నావు నాన్న?
అమ్మా, నేను ఫీల్ అవుతానమ్మా,
చెప్పు నాన్న.
చాలా హ్యాపీ ఫీల్ అవుతానమ్మా.
మా అమ్మ హ్యాపీనెస్ని మీరు అందరు వీడియోలు చూసేస్తుంటారు, కానీ మా నాన్నది జస్ట్ ఒకే ఒక ఎక్స్ప్రెషన్, షాక్ అయ్యాడు అండ్ తర్వాత నార్మల్గా అయిపోయాడు అనమాట.
ఇవన్నీ నా కూతురికి మామూలే కాబట్టి పెద్ద ఫీల్ హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అవుతుంటున్నాను.
ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అవుతుంది అండ్ ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే లంచ్ యూటా బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.